Hi friends, welcome back to Mana inti Vantalu. పిండొడియాలు ఎక్కువ నిలవ ఉండాలన్నా, వేయించుకున్నప్పుడు ఇలా పువ్వుల్లా రావాలన్నా, మీకు 2-3 సంవత్సరాలు నిలవ ఉండాలన్నా ఈ ప్రాసెస్లో పట్టి చూడండి. చాలా ఈజీ ప్రాసెస్ అన్నమాట. మీకు 2 సంవత్సరాలైనా పాడైపోకుండా అలాగే ఉంటాయి. మా నాన్నమ్మ గారు ఇలాగే పట్టేవారు. మేము ఇప్పటికే అదే ఫాలో అవుతాం ఫ్రెండ్స్. ప్లీజ్ తప్పకుండా మీరు ట్రై చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం ప్రాసెస్ అర్థమవుతుంది అనమాట. మీకు ఇలా వచ్చేస్తాయి. ముందుగా మెత్తటి పిండి తీసుకున్న, రవ్వలా ఆడించుకున్నా సరే, రేషన్ బియ్యమైనా మనం ఇంట్లో వాడుకునే బియ్యమైనా చాలా బాగుంటాయి అన్నమాట ఈ పిండి వడియాలకి. ఇప్పుడు ఇలా పిండిని తీసుకున్నాను నేనైతే. ఇది పావు కిలో ఉంటుందండి పిండి. దీంట్లో 3 గ్లాసులు నీళ్లు పోసుకుని 50 గ్రాముల వరకు సగ్గుబియ్యం కడిగేసుకుని వేసుకోండి. ఇలా కలిపి వేసేసుకుంటే దీంట్లోనే సగ్గుబియ్యం కూడా నానతాయి అన్నమాట. దీన్ని ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి, ఇలా ఉండలు లేకుండా కలుపుకుని. ఇప్పుడు మరొక పెద్ద పాత్ర తీసుకుని లోతుగా ఉన్న పాత్రలో ఇలా 9 గ్లాసులు నీళ్లు పోసుకోండి. మొత్తం అందులో పోసిన 3 గ్లాసుల నీళ్లు ఇవి కలిపి 12 గ్లాసులు పెడుతున్నాను. ఒక్కొక్కరు 10 గ్లాసులు కూడా మొత్తానికి చేస్తారనమాట. నేనైతే 12 గ్లాసులు పెట్టాను. అప్పుడే రేకుల్లో వడియాలు పలచగా వస్తాయి, చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇలా నీళ్లు బాగా మరిగిన తర్వాత మాత్రమే మనం కలుపుకొని పిండిని పోయాలి. ఇలా ముందుగా ఉప్పు వేసుకుని 1.5 స్పూన్ వరకు మీరు చూసుకోండి, చాలకపోతే మళ్ళీ వేసుకోండి. ఇప్పుడు ఆ కలిపి పక్కన పెట్టుకున్న పిండిని పోసేసుకోవాలండి. అడుగంటకుండా ఇలా కలుపుకోండి బాగా. మూత మాత్రం పెట్టొద్దండి, పిండి పొంగిపోతుంది అనమాట. అడుగు కూడా పడుతుంది. మీరు గరిటతో మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుకుంటూ ఉండండి, ఇది ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు పచ్చిమిరపకాయల్ని మిక్సీలో వేసుకుందాం. అంతేనండి, ఇలా కచ్చాపిచ్చాగా వేసుకోండి కారానికి తగ్గట్టుగా. ఇప్పుడు ఇలా ఉడుకుతుంది కదండి, ఇది మనకి ఉడికిందో లేదో తెలియాలంటే సగ్గుబియ్యం వేసాం కదా, అవి ఇలా తెల్లగా లేకుండా వాటర్ కలర్కి చేంజ్ అయిపోవాలన్నమాట. అప్పుడు పిండి వడియాలు పట్టడానికి ఉడికిపోయినట్టు. ఇలా చూసారంటే మీకు తెలుస్తుంది. చూసారా, ఆ తెలుపు తగ్గిపోయి ఇలా వాటర్ కలర్కి వచ్చేస్తాయి. ఇప్పుడు మనకి పిండి ఉడికినట్టే. ఇప్పుడు ఆ పచ్చిమిరపకాయలు నూరుకు పెట్టుకున్నాం కదా, అది వేసేసుకుని దీంట్లో 1.5 స్పూన్ వరకు జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకుని సిమ్లో పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. ఇప్పుడు మరొకసారి ఇంగువను కూడా వేసుకోవాలి. ఇంగువ వేసుకోవడం వల్ల మంచి సువాసన వస్తుందండి వడియాల పిండి, వడియాలు వేయించుకునేటప్పుడు కూడా. అందుకే ఇంగువను కూడా వేసుకోండి. అంతేనండి. ఇప్పుడు ఆఫ్ చేసుకుని మూత పెట్టేయండి. ఒక 10 నిమిషాలు అలా పక్కన ఉంచండి. ఇప్పుడు మనం వడియాలు పట్టుకునే క్లాత్ను కూడా నీళ్ళల్లో తడిపి పిండి వేయాలండి. తడిగా ఉండాలి ఆ పిండి, ఆ క్లాత్ అనమాట. నుడతలు లేకుండా ఇలా ఇలా పరుచుకుని వడియాల్ని పట్టేసుకోవడమే. అంతేనండి. ఈ వడియాల్ని మనం మార్నింగ్ టైంలో ఎండ రాకుండా పట్టుకుంటే మీకు పని సులువుగా ఉంటుందన్నమాట. హైరానా ఉండదు. ఇలా ఈరోజు ఫుల్గా ఎండిని మళ్ళీ రేపు కూడా ఎండాలన్నమాట. ఒక 2, 1:30 ఆ టైం దాకా ఎండనిచ్చి, అలా ఎండ ఉండగానే మీరు వీటిని తీసుకొచ్చి ఇప్పుడు చూసారు కదా, ఇలా ఎండిపోతాయండి రెండో రోజుకే. అప్పుడు ఎండ ఉండగానే వీటిని తీసుకొచ్చి ఇలా నీళ్లు చల్లుకుని ఒక 2 నిమిషాల పాటు ఉన్నారంటే ఆ నీళ్లు వాటన్నిటికీ పట్టి ఈజీగా మీకు వడియాలు క్లాత్ నుండి సపరేట్ అయిపోతాయి అన్నమాట. అందుకని ఇలా నీళ్లు చల్లిన తర్వాత ఒక 2 నిమిషాలు వెయిట్ చేయండి. ఇప్పుడు ఇలా తీస్తే మీకు ఇంత ఈజీగా వడియాలు వచ్చేస్తాయి అన్నమాట. ఫస్ట్ ఫస్టే పట్టేవాళ్ళైనా సరే ఈజీగా పట్టుకోవచ్చు. చూసారు కదా, మొత్తం వడియాలన్నీ ఇలా తీసేసుకోవడమే. ఎంత పలచగా వచ్చాయో చూసారు కదా ఫ్రెండ్స్, మీకు కూడా ఇలాగే వస్తాయన్నమాట. అంతేనండి. ఇప్పుడు ఎండ ఉండగానే మీరు ఇలా తీసుకున్నారంటే మళ్ళీ ఒలుచుకున్నవన్నీ ఎండలో పెట్టుకోవాలి. అప్పుడే మీకు చాలా రోజులు నిలవ ఉంటాయి. వీటిని కూడా ఇలా 2 రోజుల పాటు మళ్ళీ ఈ తీసిన వాటిని కూడా ఎండలో పెట్టుకోవాలి. అప్పుడే వేయిస్తే మీకు అలా పువ్వుల్లా వస్తాయి తెల్లగా. అంతేనండి, ఎండిపోయాయి. ఇప్పుడు వీటిని వేయించి చూద్దాం. ఇలా ఆయిల్ బాగా కాగిన తర్వాత మీరు వేయించుకునే వడియాల్ని ఇలా వేయించేసుకోండి. అంతే, మీకు కూడా ఇలాగే వచ్చేస్తాయి. ఆ తర్వాత కూడా ఇంకా 2-3 సార్లు మీరు ఎండలో పెట్టుకుని ఒక డబ్బాలో వేసుకుని నిల్వ చేసుకున్నారంటే 2 సంవత్సరాలు కాదండి, 2-3 సంవత్సరాల వరకు మీకు బాగా నిల్వ ఉంటాయన్నమాట. అంతేనండి, రెడీ అయిపోయి pindi vadiyalu. సగ్గుబియ్యం వేసిన పిండి వడియాలండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా ఫ్రెండ్స్. తప్పకుండా మరి మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్కి టేస్ట్ ఇలా కరకరలాడుతూ నూనె కూడా ఎక్కువ పీల్చకుండా ఇలాగే వచ్చేస్తాయి అన్నమాట మీకు కూడా. Thank you for watching friends. Please.